నిన్న నాలుగో తేదీ అనే రోజు ఉదయము మేము మియా అనే అతన్ని కలచడానికి వెళ్ళాము. అతను మా అన్నయ్యకి మహేశ్వర్ రెడ్డి అనే వానికి నా యాభై లక్షలు డబ్బులు ఇవ్వాలన్నయ్య, పదమూడేళ్ళు అవుతుంది, సంవత్సరం కాదు, రెండేళ్ళు కాదు, ఐదేళ్ళు కాదు, యాభై లక్షలు లెక్క అన్నయ్య. అతని నమ్మి మా అన్నయ్య అనేవాడు ఇరవై మంది ఇండ్ల సంసారం తెచ్చి అతని చేతిలో ఒక్కని చేతిలో పెట్టినాడు. మేము ఇట్లా ఇన్ని రోజులు ఇన్ని ఏళ్ళు ఇట్లా చేస్తే ఎట్లా అని అడగడానికి పోతే, మీరెవడు ఆడలు ఆడ తుసుకు పుసుకులు, మీకు ఎంత అర్హత, మీరెవరు నన్ను అడగడానికి అని మా మిందికి వచ్చినాడు. మేము అది ఇది సార్ అని గలాటా చేస్తుంటే జనాలంతా చుట్టుకున్నారు. సారోళ్ళు సిఐ సారు వచ్చినాడు, స్టేషన్కు తొడకపోయినాడు. మేము సారులు మేము మాకు ఏమీ తెలియదు, మాకు స్టేషన్ గురించి కూడా తెలియదు. మేము అడగడానికి పోయాము. ఇన్నేళ్ళు స్టేషన్ల చుట్టూ రాజకీయం చుట్టూ తిరిగే వాళ్ళమైతే మేము అడగమా? అతను పార్టీలో ఉన్నాడని మాకు తెలియదు నిన్నటి వరకు. పార్టీలో ఉన్నప్పుడైతే మేము బలవంతం చేసి ఇప్పించుకోలేమా డబ్బులు? సార్ని అంజద్ బాషా గారు సార్ని అడిగి మేము డబ్బులు ఇప్పించుకోలేమా? ఇప్పుడు నిన్న అనేది వచ్చి సార్ గారు వచ్చినారు, అప్పుడు తెలిసింది మాకు ఈ సారు ఇతను వెనకాల ఉన్నాడు అనేది తెలిసింది. సార్ ఉన్నాడని మేము ధైర్యంతో సార్ నమస్కారం సార్ అని పోతే సారు మాకు ఏ సమాధానం చెప్పలేదు. మేము కొట్టినాము, వాళ్ళు కొట్టినారు, ఎవరో కొట్టినారు, దెబ్బలైనాయి, ఆసుపత్రిలో చేర్పించండి అని చెప్పి వెళ్ళిపోయినాడు తప్ప నిన్ను ఎందుకు కొట్టినారు, నీకు ఏమి జరిగింది, నువ్వు వాళ్ళకి ఏం చేసినావు, వాళ్ళకి ఎంత అన్యాయం చేయకపోతే నిన్ను కొడతారు, అలా ప్రజల మనిషి కదా అంజద్ బాషా గారు, అడగాలా లేదా న్యాయంగా చెప్పండి మీరు. నాకు ఇదొక్కటి పాయింట్ కావాలి. మీరు స్టేషన్కి వచ్చినారు, అతనికి తరపున వచ్చినారు, మీరు న్యాయంగా అడగాలా లేదా? బాధ్యత గల మనిషి ఒక తరపున వచ్చినప్పుడు నిన్ను కొట్టిన వాళ్ళు ఎవరని నువ్వు అడు నిలదీసి అడగాలా లేదా? నీ మనిషి అని నువ్వు మాట్లాడుకుని పోతే సరిపోయినా? మేము ఆ బాధతో సాయంత్రము ఆయన దగ్గరికి ప్లాస్క్లు పట్టుకొని పోయినాం సార్. అతను అడిగిపోతే మీరు వచ్చే పద్ధతి ఇది కాదు, మీరు కూడా నా ముందరికి వచ్చింటే న్యాయం చేసిందినేమో అని అనేది సలహా చేసి పంపించేసినాడు. పోండి ఎవరు చెప్పుకుంటారో పోండి అని. కానీ ఇప్పుడు మేము ప్రెస్ మీటింగ్ వచ్చినాం సార్, ఎవరు వింటారో మా బాధ, మాకు ఎవరు విన్నా కానీ ఒకటే, మాకు డబ్బులు కావాలి, మేము ప్రజల ట్యాక్సర్ భరించలేకున్నాము, మా అన్నకు ఆరోగ్యం దెబ్బతినింది, మాకు ఎవరు చేసినా సహాయం చేయండి, ఇది మా విజ్ఞప్తి. మా అన్నకు మగ దిక్కు లేడు, మేము ఆడపిల్లలము, మేమందరం కూడా ఒక ఇంటికి పోయిన వాళ్ళమే. కానీ ఆయన బాధ, ఆయన ఆరోగ్య పరిస్థితి దారుణంగా ఉండడం వల్ల ఇన్నేళ్లకు మేము బయటకు వచ్చినాము. ఇది రాజకీయం చేయడం కాదు మాకు ముఖ్యము, మాకు డబ్బులు ఇప్పియండి, న్యాయం చేపియండి. మేము కోరుకునేది ఇది ఒక్కటే. ఎవరైనా ఈ న్యాయం మీ మనసులో ఉంటే కన్నా మీకు ఇది రాచరు అనుకుంటే మీరు ఏమైనా మాట్లాడుకొని ఏమైనా రాసుకోండి, మాకు అభ్యంతరం లేదు. మాకు డబ్బులు ఇప్పించండి, మా బాధ మీరు ఆలకించండి. ఈ డబ్బులు రాకపోతే ఆయన పరిస్థితి, ఆయన ఫ్యామిలీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్.
ఏమో మీరు ఎవరైనా చేయండి, అతని తరపున అంజద్ బాషా గారు వచ్చినారనే ధైర్యంతో మేము ఆ సార్ మాకు ఏదో ఒకటి చేస్తారు. మేము ఆ బాధ చూడలేక ఇదో ఇద్దరు బిడ్డలు మాకు తోడు వచ్చినారు సార్. వాళ్ళని కూడా రాజకీయం చేయాలని చూస్తున్నారు. వాళ్ళ తరపున వచ్చినారు, వీళ్ళ తరపున వచ్చినారు, వాళ్ళు రాజకీయం చేసి లెక్క ఎగరగొట్టాలని చూస్తున్నారు సార్. దయచేసి ఇలాంటి కుయుక్తులు మీరు చేసుకోవద్దు. మాకు ఎవరు చేసినా న్యాయం చేయండి.
నిన్నటి దినంన జరిగినటువంటి ఘటన ఈరోజు అన్ని పేపర్లలో కూడా వచ్చాయి. వాస్తవంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో బుడ్డాయపల్లికి చెందినటువంటి మహేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి డిప్యూటీ మాజీ సీఎంగా ఉన్నటువంటి అంజద్ బాషా గారి అనుచరుడుగా ఉన్నటువంటి మియా దశల వారీగా ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు డబ్బులు తన వ్యాపారాల సంబంధాల రీత్యా డబ్బులన్నీ కూడా తీసుకొని వీళ్ళిద్దరి మధ్య సైకత నడుస్తున్న నేపథ్యంలో అసలు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్లకు డబ్బులు వడ్డీ కానీ అసలు కానీ వీళ్ళకు రాసినటువంటి బాండ్ పేపర్లు కానీ ఇవాళ చెల్లుబాటు కావు, మేము డబ్బులు ఇచ్చినామని చెప్పి ఇవాళ రాజకీయంగా పలుకుబడిని ఉపయోగించుకొని ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి ముగ్గురు ఆడబిడ్డలు కలిగినటువంటి మహేశ్వర రెడ్డికి అన్యాయం చేశారు. అయితే నిన్న అంజద్ బాషా గారు పోలీస్ స్టేషన్కి వచ్చి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోనే ఆడోళ్ళ రాజ్యమైంది, ఆడోళ్ళు దాడులు చేసే స్థాయికి దిగజారినారు, వీళ్లకు అతిపెత్తనమైంది అనేటువంటి పదజాలం మాట్లాడడం అనేది ప్రజాప్రతినిధిగా ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడడం అనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం.
నిన్నటి దినం కడప నగరం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక విచారమైనటువంటి సంఘటన జరిగింది. ఎందుకంటే కడప నగరం చెందినటువంటి ఆడబిడ్డలకు ఘోర అవమానం జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే చింతకుంట మహేశ్వర్ రెడ్డి అనే అతను ఇబ్రహీం మియా అనే అతనికి దశల వారీగా దాదాపు యాభై లక్షల రూపాయలు అప్పిచ్చిన సంగతి వాస్తవమే. ఆ ఇబ్రహీం మియా ఎవరంటే అతని ప్రొఫైల్ చూసుకున్నట్లయితే వైసీపీకి చెందినటువంటి కీలకమైన నేత, అదేవిధంగా మాజీ డిప్యూటీ సీఎం అయినటువంటి అంజద్ బాషా గారికి ముఖ్య అనుచరుడు అని చెప్పేసి తెలిసింది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు వీళ్ళు చూసుకున్నట్లయితే ఆ మహేశ్వర్ రెడ్డి గారి యొక్క భార్య, వారి యొక్క ఆడబిడ్డలు, అదేవిధంగా వారి యొక్క కూతుర్లు, వారి యొక్క చెల్లెళ్ళే ఇక్కడ ఉండేది. కేవలం వాళ్ళ కుటుంబాలు మాత్రమే ఎటువంటి రాజకీయ ప్రోద్బలంతో లేకోకుండా వాళ్ళు ఆ వన్ టౌన్ ఐటీఐ సర్కిల్ ఇది మన వైవి స్ట్రీట్కి ఏదో షాపింగ్ చేసుకొని వెళ్తూ ఉన్నటువంటి సమయంలో అక్కడ హుస్సేన్ మియా కనపడడంతో ఏమయ్యా మా నాన్న ఫోన్ ఎత్తవు నువ్వు అని చెప్పి వాళ్ళ బిడ్డలు అడిగినారు. అడిగింటే హుస్సేన్ మియా విష పదజాలంతో, దురుసు పదజాలంతో, చెప్పరాని మాటలతో ఈ యొక్క ఆడబిడ్డల్ని ఘోరంగా అవమానపరిచినారు. అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆ అవమానానికి భరించలేక వీళ్ళు ఏందయ్యా ఎట్లా మాట్లాడతామని చెప్పి గట్టిగా కేకలు వేయడంతో అక్కడ చుట్టుపక్కల అందరూ చుట్టేసి ఒక యుద్ధ వాతావరణం నెలకొని ఉంది. ఎంటమటే వీళ్ళు పోలీసు వారికి సంప్రదించడం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చేసి ఆ సంబంధిత హుస్సేన్ మియాని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టారు. పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత ఆగ మేఘాల మీద పదుల నిమిషాల్లోనే ఈ యొక్క అంజద్ బాషా గారు పోలీస్ స్టేషన్కి వచ్చారు. మేము పోలీస్ స్టేషన్కి రావద్దని చెప్పలేం, నీ అనుచరులను కాపాడుకోవద్దని చెప్పలేం. కానీ పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి వ్యక్తి, ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా ఉన్నారు అక్కడ, వాళ్ళు కూడా కడప నగరం చెందిన వాళ్ళే. వాళ్ళ కూడా వి నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా పనిచేసినావు, ఈ విషయం ఏమైందని కనుక్కోవాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క అంజద్ బాషా గారికి ఉందని చెప్పి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సాటి మహిళలు వచ్చి పోలీస్ స్టేషన్లో ఉన్నారంటే కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందమ్మా, ఏం అన్యాయం అనేది కొంచెమన్నా అడగాల్సిన బాధ్యత ఆయనకుంది. అట్టగున అడుక్కోకుండా ఏం మీరందరూ మహిళలు ఆ రోడ్లు ఎక్కుతారా, ఆ ఇంట్లో నుంచి బయటికి వస్తారా, ఈ ఈది ఈది తిరుగుతారా, ఎంత మీకు రాజ్యం వచ్చిందని చెప్పి హేళంగా మాట్లాడడం అనేది తీవ్ర బాధాకరం. దానిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.